Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను దోసకాయ పచ్చడిని ఫంక్షన్ స్టైల్లో చూపించబోతున్నానండి. సో మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరి మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే అంత టేస్ట్ రాదు. సో దానికోసం ఏంటంటే ఈరోజు నేను ప్రాసెస్ మీకు చూపించేది మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు అలాంటి టేస్ట్ అనేది వస్తుందండి. సో దీనికోసం అయితే ఒక పెద్ద నేను దోసకాయనైతే దూరగా ఉన్నదాన్ని తీసుకున్నాను. సో పండింది కాదండి, దోసగా దోసకాయ దూరగా ఉండాలి. సో దాన్ని అయితే చక్కగా పీల్ చేసేసి చిన్న ముక్కలు చేసుకున్నాను. దీంట్లో అయితే వేరుశనగ గుళ్ళని, అలాగే జీలకర్ర, ధనియాలు, చింతపండుని, చిన్నుల్లిపాయ రెబ్బల్ని, అలాగే పచ్చిమిర్చి యూస్ చేస్తామండి. సో దీనికోసం పచ్చిమిర్చి తీసుకోండి ఐదారు. సో తాలింపు దినుసులు, అలాగే మనము కరివేపాకు, కొత్తిమీర అనమాట. సో అంతేనండి. దీంట్లో అయితే మనము ఫస్ట్ కడాయి పెట్టేసి చక్కగా ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత వేరుశనగని, అలాగే మనము పచ్చిమిర్చిని, ధనియాల్ని, జీలకర్రని వేసేసి చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందామండి. మాడిపోకుండా అయితే చూసుకోండి. అలాగే దోసకాయని మనం కట్ చేసేటప్పుడు అయితే చేదుగా ఉంటుందేమో మనం చెక్ చేసుకోవాలండి గింజలను అయితే. సో ఫస్ట్ అయితే మనము వీటిని అయితే చక్కగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. సో ఫ్రై చేసుకున్న తర్వాత అయితే సైడ్గా తీసుకుందాము. మీరు యాజ్ టీజ్గా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి, ఎందుకంటే మంచి టేస్ట్ ఉండే దోసకాయ పచ్చడి మీరు ఇంట్లోనే ఫంక్షన్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మనము చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదండి. సో మనం తాలింపు వేసుకోవచ్చు. కొద్దిగా మనకి దీంట్లో తాలింపు దినుసులు మిగిలిపోయినా మనము పర్వాలేదండి. సో చూడండి, దీన్నైతే మనము యాక్చువల్గా రోటీలో చేసుకుంటే దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. మరి అది అవైలబుల్లో లేనప్పుడైతే మనం మిక్సీ జార్లో చేసుకోవాలి. సో దానికోసం అయితే పేస్ట్లా చేసేస్తారండి చాలామంది. అలా కాకుండా ఫస్ట్ అయితే వీటిని ఫ్రై చేసుకున్న వాటిని చింతపండుని, అలాగే చిన్నుల్లిపాయని టేస్ట్కి సరిపడా మనం కళ్ళుప్పుని ఇలా పేస్ట్లా చేసుకోండి. సో దీని తర్వాత అయితే మనము కట్ చేసుకున్నటువంటి దోసకాయల్ని అలాగే కొత్తిమీరని అయితే యాడ్ చేస్తాము. సో ఇప్పుడైతే మనం జస్ట్ మనము కచ్చాపచ్చగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. జస్ట్ అలా మనము తిప్పిన తర్వాత అయితే తొందరగా ఆఫ్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే మీకు ముక్కలు ముక్కలుగా ఉన్న దోసకాయ పచ్చడి అయితే చూపిస్తాను. కొద్దిగా పేస్ట్ అయింది, అలాగే మొత్తంగా పేస్ట్ అవ్వలేదండి. సో దీంట్లో వాటర్ అసలు యాడ్ చేయనక్కర్లేదు. సో న్యాచురల్గానే దోసకాయలో వాటర్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి మనం వాటర్ యాడ్ చేయనక్కర్లేదండి. స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. సో తాలింపు అనేది మీరు చక్కగా ఈ బాండీలోనే మీరు తాలింపు దినుసుల్ని వేసుకోండి. అలాగే కరివేపాకుని, ఇంకా మనము ఎండుమిర్చిని వేసేద్దాము. ఇంగువ వేసుకునే వాళ్ళు ఇంగువ వేసుకోండి. సో నేనైతే మాత్రం వేయలేదు, మీరు ఇంగువ వేసుకుంటే కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో చూడండి, ఫంక్షన్స్లో అయితే ఇంగువ వేస్తారు కదా, సో ఫంక్షన్స్ కోసం అయితే మీరు ఇంగువ వేసుకోండి ఆ టేస్ట్ కావాలనుకుంటే. సో ఇప్పుడైతే మనము లైట్ గోల్డ్ అంటే చిటపటలాడిన తర్వాత చక్కగా మాడిపోకుండా అయితే మనం తాలింపునైతే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోన మనం తిప్పి పెట్టుకున్నటువంటి దోసకాయ పచ్చడిని అయితే కలిపేసుకోండి స్టవ్ ఆఫ్ చేసేసి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే ఇంట్లోనే మనం ఫంక్షన్ స్టైల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ చెప్పేదేనండి, నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే, ఇంకా న్యూ కమర్స్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో మీరైతే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలామందికి ఈ ప్రాసెస్ అనేది ఇష్టము. సో దానికోసం అయితే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలియదు. సో దా వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మీరైతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా తప్పకుండా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి friends. Thanks for watching. Please do subscribe my channel.